పరీక్షల సమయంలో ఎగ్జామ్ హాల్లో ఎంటర్ అయ్యేందుకు అభ్యర్థులు Hall Ticket తప్పనిసరి. అందుకే హాల్ టికెట్లో తప్పులు లేకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. కానీ కొన్నిసార్లు తప్పులు దొర్లుతుంటాయి. సంతకం సరిగా లేదనో, ఫోటో మ్యాచ్ అవడం లేదనో ఇలా ఎన్నెన్నో కారణాలతో విద్యార్థులు ఇబ్బందులు పడుతుంటారు. అయితే ప్రస్తుతం అలాంటి ఘటనే ఒకటి జరిగింది. పరీక్ష రాసే అభ్యర్థి ఫోటో ప్లేస్లో అతని ఫోటో కాకుండా ఓ సెలబ్రిటీ ఫోటో రావడంతో సదరు అభ్యర్థి స్టన్ అయిపోయాడు. వెంటనే ఫోటో తీసి సోషల్ మీడియాలో పెట్టడంతో అది క్షణాల్లో వైరల్గా మారింది. ఉత్తరప్రదేశ్ పోలీస్ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ పరీక్షకు సంబంధించిన అడ్మిట్ కార్డులో నటి సన్నీ లియోన్ ఫోటో కనిపించింది. అంతేకాకుండా కనౌజ్లోని శ్రీమతి సోనేశ్రీ మెమోరియల్ గర్ల్స్ కాలేజ్ని పరీక్షా కేంద్రంగా ఉదయం పది నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాల వరకు పరీక్ష సమయంగా పేర్కొన్నారు. దీంతో Hall Ticket తీసుకురావాలనుకున్న అభ్యర్థి షాక్ అయ్యాడు. వెంటనే విషయాన్ని ఉన్నతాధికారులకు తెలిపాడు. ఈ ఫోటోపై స్పందించిన యూపీపీఆర్బీ పరీక్ష కోసం దరఖాస్తు చేసిన సమయంలో తన ఫోటో కాకుండా మరో ఫోటోను అప్లోడ్ చేయడంతో ఈ ఘటన జరిగిందని తెలిపారు. ఫిర్యాదులను స్వీకరించి తప్పిదాన్ని సరిదిద్దింది. కాగా ఉత్తరప్రదేశ్ పోలీస్ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ పరీక్ష శనివారం ముగిసింది. అరవై వేల రెండు వందల నలభై నాలుగు పోలీస్ కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి ఉత్తరప్రదేశ్లోని అన్ని జిల్లాల్లో రెండు రోజులు పరీక్షలను రెండు షిఫ్ట్లలో నిర్వహించారు.